రాజకీయాలు ఎలా ఉన్నా గ్రామాల్లో ఘర్షణ పడద్దు అని చెప్పి, రాజకీయాలు ఎలా ఉన్నా ఎవరు నమ్ముకున్న పార్టీకి వాళ్ళు ఉన్నా గ్రామాల్లో ఘర్షణ పడద్దు అని చెప్పి వీలైతే ఇద్దరు పెద్ద మనసు చేసుకొని ఒక వేదిక మీద నుంచి ప్రకటన చేయాలి. ఇక్కడ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, మేము గెలిచినా ఓడినా మే మేమే కదా. ఇవాళ గెలిచినైనా మొన్న ఓడినైనా, ఓకే, మొన్న గెలి మొన్న గెలిచినైనా ఇవాళ ఓడినైనా. కాబట్టి మేము గెలిచేది ఓడేది మేమే కదా. మా కోసం మీరెందుకు ఘర్షణ పడతారు? ఓటేసేటప్పుడు మాకు ఓటేయండి, అభిమానం ఉంటే మా కోసం ప్రచారం చేయండి, అంతేగాని మా కోసం మీరు ఘర్షణ పడద్దు, మా కోసం మీరు కక్షలు పెట్టుకోవద్దు, మా కోసం మీరు కత్తులు రాడ్లు పట్టద్దు, మా కోసం మీరు బాంబులు సమకూర్చుకోవద్దు అనే విషయంలో నిజంగా పేద ప్రజల మీద, పేద ప్రజల బతుకుల మీద వీళ్ళకు గౌరవం, అభిమానం ఉంటే ఒకే వేదిక మీద నుంచి వీళ్ళు స్టేట్మెంట్ ఇస్తే పోయేదేంది? ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడతారు కదా. ఇక్కడ ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడతారు కదా. ఈ రెండు పార్టీల అధినేతల నుంచే కూడా ఈ ఘర్షణలు పెరుగుతున్నాయి కదా. కాబట్టి ఒక వేదిక నుంచి ఒక స్టేట్మెంట్ ఇస్తే పోయేదేంది? ఇప్పుడు గ్రామ అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తారు కదా. ఉదాహరణకు ఏదన్నా ఒక కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒక సమస్య పెండింగ్ ఉందనుకో, అఖిలపక్షాలు వెళ్తాయి కదా. లేదా ఒక ముఖ్యమంత్రి ఏదైనా సమస్య మీద అందరు అభిప్రాయం తీసుకోవాలనుకున్నారనుకో, ముఖ్యమంత్రులు అఖిలపక్షం సమావేశాలు పెడతారు కదా. ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అఖిలపక్షం సమావేశం పెట్టినప్పుడు అధికారంలో ఉన్నోళ్ళే కాదు, ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు కూడా సమావేశాలు పాల్గొంటారు కదా. అట్లనే ఈ నియోజకవర్గంలో శాంతిని కాపాడడానికి, ఈ నియోజకవర్గంలో రాజకీయ విభేదాలు ఘర్షణ రూపంగా దాల్చకుండా ఉండడానికి శాంతిని నిలుపుకునే ప్రక్రియలో ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యేని కలుపుకొని వివిధ రాజకీయ పార్టీల పెద్దలతో ఒక శాంతి సమావేశం జరపవచ్చు కదా. మీరు ఏం కోరుకుంటుండ్రని కూడా నేను అడిగా. ఓకే, నాన్న హత్య గురి అయ్యాడు కదా, మీరు భవిష్యత్తులో ఏం కోరుకుంటున్నారు? రేపు ఈ పార్టీ పోయి ఇంకో పార్టీ వచ్చిందనుకోండి, భవిష్యత్తులో మీరు ఏ నిర్ణయం తీసుకుంటారంటే, వాళ్ళు ఆత్మసాక్షిగా ఒకరినొకరు అందరు కలిసి మాట్లాడింది ఏంటంటే, రాజకీయ కక్షల వల్ల మా తండ్రిని మేము కోల్పోయాం, మా తండ్రి చంపబడ్డాడు, కానీ భవిష్యత్తులో మా ఊర్లో చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఈ రాజకీయ కక్షల వల్ల మరొక్కరిని కోల్పోవద్దు, మరొక హత్య జరగద్దు, ఈ గ్రామం నుంచి మొదలుకుంటే ఎక్కడ కూడా జరగద్దు, మా తండ్రిని కోల్పోయిన బాధ మాకెంతున్నదో రేపు ఇంకోరు తండ్రిని కోల్పోయినా కూడా అదే బాధ కుటుంబంలో ఉంటుంది. కనుక మేము ఎట్టి పరిస్థితుల్లో ప్రతీకారాన్ని కాదు, శాంతిని మాత్రమే కోరుకుంటున్నాం. ఈ పిన్నెల్లి గ్రామంలో మరో హత్య, మా నాన్నలాగా మరో హత్య గురిగా వద్దని చెప్పి మాత్రమే, ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా మేము దాన్ని కట్టుబడి ఉంటామని చెప్పి ఒక పెద్ద మనసుతో వాళ్ళు మాట్లాడారు. చిన్నపిల్లలైనా పెద్ద మనసు చేసుకొని చాలా గొప్పగా మాట్లాడారు. నేను వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కేవలం వాళ్ళ బాధల్లో భాగస్వామ్యం కావడానికి మాత్రమే వచ్చాను, వాళ్ళ బాధల్లో భాగస్వామ్యం కావడానికి మాత్రమే వచ్చి వచ్చేసాను. కానీ వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళలో పెద్ద మనసు కూడా చూశాను నేను. వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళలో పెద్ద మనసు చూశాను. మా నాన్న హత్యే చివరి హత్య కావాలి ఈ గ్రామంలో. అది చాలా గొప్ప మాట. ఎవరైనా ఒక కుటుంబంలో ఒక మనిషి హత్య గురైన తర్వాత వాళ్ళ మనసులో ఎంత ఉన్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా మా నాన్నను ఇట్లా చేసిన వాళ్ళను మేము వదిలిపెట్టమని మాట్లాడిన మాటలే ఎక్కువ ఉంటాయి. కానీ ఇక్కడ మా నాన్న హత్యే చివరిది కావాలి, ఇంకెప్పుడు కూడా ఇట్లాంటివి జరగొద్దని మేము కోరుకుంటున్నామని చెప్పి నిజంగా మందా సాల్మన్ భార్య అదే చెప్పింది, ఇద్దరు కొడుకులు అదే చెప్పారు, ఇద్దరు ఆడబిడ్డలు అదే చెప్పారు, తమ్ముడు అన్నోజరావు కూడా అదే చెప్పాడు. ఆ విషయంలో నేను వాళ్ళను అభినందిస్తున్నా. అట్లాంటి సంస్కృతి, అట్లాంటి ఆలోచన ప్రజల్లో పెరగాలి, ముఖ్యంగా పేద వర్గాల్లో పెరగాలి. ఇక్కడ అధికారంలో ఉన్న వాళ్ళు రెండు పార్టీలు కావచ్చు, రెండు సమూహాలే. అక్కడ అధికార ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ సమూహమే ఆడ ప్రతిపక్షంలో ఉన్నది, ఇక్కడ అధికారం వాళ్ళ సమూహమే ఆడ అధికారంలో ఉన్నది. వాళ్ళు ఎక్కడ కూడా ఎదురెదురుగా దాడులు చేసుకోవట్లేదు, ఎదురెదురుగా ఇట్లాంటివి తీసుకొచ్చుకోవట్లేదు. కానీ వాళ్ళని నమ్ముకున్న వాళ్ళే ఇట్లాంటి పరిస్థితులు తీసుకొచ్చుకుంటారు కనుక అవి తగ్గాలి. తగ్గడం కోసం వాళ్ళ బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. వాళ్ళు బహిరంగ ప్రకటన చేయాలా. ఇవాళ ఇవాళ అధికారంలో ఉన్నారు, అధికారం ఎవరికైనా శాశ్వతమా? కాదు కదా. మరి ఇదే ప్రతీకారం గురించి వచ్చేటోళ్ళు కూడా ఆలోచిస్తే ఇవి పెరుగుతాయి కదా. మళ్ళీ వచ్చేటోళ్ళు కూడా శాశ్వతం కాదు కదా. ఇప్పుడు అధికారం శాశ్వతం కాదనుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఒక బాబు గారు ఉన్నారు, మళ్ళీ అధికారం పోయింది కదా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి అధికారం శాశ్వతమైందా? కాదు. మళ్ళీ బాబు గారు వచ్చారు. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. కానీ శాంతిని నిలుపుకునే దిశగా రాజకీయ పెద్దలు ఆలోచించుకోవాలి, ప్రజలకు అప్పీల్ చేయాలి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ విషయంలో నిజంగా చూడండి, నిజంగా చూడండి ఆ ఇల్లు, ఆ ఇంటి పరిస్థితి. రాజకీయ ఘర్షణలో దాడులు గురై చంపబడుతున్నది, జెండాలు మోస్తున్నది ఈ కుటుంబాలే, పేదలే. కానీ బాగుపడ్డది ఏమున్నది వీళ్ళు? వాళ్ళు ఏమైనా బంగ్లాలు కట్టలే, రేకుల షెడ్డు, ఆ రేకుల షెడ్డు మీద అది కొట్టుకెళ్తుందేమో అని చెప్పి దాని మీద ఒక బండలు, ఇంట్లో నలుగురు కూర్చోవడానికి అవకాశం లేని పరిస్థితి, పేదరికం. నేను విజ్ఞప్తి చేస్తున్నా, కలెక్టర్ ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఇక్కడ ఎమ్మెల్యే కూడా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి.
ముఖ్యమంత్రి కూడా ఈ కుటుంబాన్ని ఆదుకునే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. రాజకీయాలు చూడొద్దు, రాజకీయ విభేదాలు చూడొద్దు, రాజకీయాలు చూడొద్దు, రాజకీయ విభేదాలు చూడొద్దు. చంపబడ్డది ఒక పేద దళిత కుటుంబం బిడ్డ చంపబడ్డాడు. ఆ కుటుంబాన్ని ఆదుకునే దిశగా ఎంత వీలైతే అంత పెద్ద మొత్తంలో ఆదుకునే దిశగా ముఖ్యమంత్రి చొరవ తీసుకోవాలి. ముఖ్యమంత్రి ముందుకు రావాలి. ఇక్కడ ఎమ్మెల్యే చొరవ తీసుకోవాలి. కలెక్టర్ కూడా ఈ కుటుంబాన్ని ఆదుకునే దిశగా ముందుకు రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. నా విజ్ఞప్తిని పరిశీలిస్తారని చెప్పి ఆశిస్తున్నా. వాళ్ళు ప్రచారం చేసుకోవడం అనేది ప్రజాస్వామ్యబద్ధమైన ప్రక్రియ. కానీ రాజకీయ పార్టీలు నమ్ముకునే విషయంలో ఘర్షణ పడుతున్నది మాత్రం కింది వర్గాలు. దాడులు ప్రతి దాడులు చేసుకుంటున్నది కింది వర్గాలు. ఆ దాడుల తీవ్రత పెరిగి ఇట్లాంటి హత్యలు జరుగుతున్నాయి రెండు వర్గాలు, కింది వర్గాల మధ్యలో. వీటిని అరికట్టాల్సిన బాధ్యత ముందు పోలీస్ యంత్రాంగం మీద ఉన్నది. పోలీస్ యంత్రాంగం అధికారంలో ఉన్న వాళ్ళ మాటలు వినకుండా ఎవరైనా సరే ఎల్లకాలం ఒకరి అధికారంలో ఎక్కడ ఉండరు. అధికారం అనేది మార్పులు జరుగుతూనే ఉంటాయి. ఎవరు అధికారంలో ఉన్నా, భవిష్యత్తులో ఎవరు అధికారంలోకి వచ్చినా కేవలం రాజకీయ నేతలు మాత్రమే శాసిస్తే వాళ్ళకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రజల రక్షణ విషయంలో, శాంతి భద్రతలు కాపాడే విషయంలో, ప్రజల రక్షణ విషయంలో, శాంతి భద్రతలు కాపాడే విషయంలో నిజాయితీగా చట్టపరిధిలో పనిచేసే ఆలోచనతో పోలీస్ యంత్రాంగం ఉన్నప్పుడు ఎంతటి రాజకీయ విభేదాలు ఘర్షణ రూపం దాల్చిన గ్రామాల్లో శాంతి నెలకొనడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఏ పార్టీ అధికారంకి వస్తే, ఏ నియోజకవర్గంలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు చెప్పిందే వేదంగా భావించుకున్న ప్రతి చోట ఘర్షణలు పెరుగుతున్నాయి. పోలీస్ యంత్రాంగం స్వతంత్ర భూమిక పోషించిన కాడ, శాంతి భద్రతలు కాపాడే కాడ, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకున్న కాడ ఘర్షణలు తగ్గుతున్నాయి. కాబట్టి నేను ముఖ్యంగా చెప్తున్నది పోలీస్ యంత్రాంగ ఉన్నతాధికారులకు, అధికారం అనేది ఎవరి దగ్గర ఎల్లకాలం ఉండదు. అధికారం అనేది మార్పులు చేర్పులు జరుగుతూనే ఉంటాయి.
ఎంఆర్పిఎస్ ఆవిర్భావం కంటే ముందు ఇప్పటి వరకు జరిగిన ముప్పై ఏళ్ళ ప్రయాణంలో అధికారంలో వచ్చారు, పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మరి అధికారం ఉన్న వాళ్ళు ఉండవచ్చు. రేపు ఈ అధికారం కూడా ఎప్పుడు కూడా ఎవరికి శాశ్వతం కాదు. కానీ పోలీస్ యంత్రాంగం అనేది వాళ్ళ విధులు, వాళ్ళ మాన్యువల్ వాళ్ళకున్నది. బట్ వాళ్ళ విధులు వాళ్ళ మాన్యువల్ ప్రకారంగా చట్టపరంగా పనిచేస్తే ఎక్కడనైనా ఈ ఘర్షణలు నివారించవచ్చు, ఎక్కడనైనా భవిష్యత్తులో ఘర్షణలు జరగకుండా చూసుకోవచ్చు. కాబట్టి నేను అప్పీల్ చేస్తున్నా, స్వతంత్ర భూమిక పోషించే విధంగా పోలీస్ యంత్రాంగం ఉండాలి అని. ఈ విషయంలో ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో చుట్టుపక్కల ఒకటి రెండు నియోజకవర్గాల్లో నేను గత పది పదిహేను ఏళ్ళుగా చూస్తున్నా, ఒక పార్టీ అధికారంలో ఉంటే రాజకీయ కక్షలు బలంగా ఉన్న గ్రామంలో అధికారం లేని వాళ్ళు ఏ కులం వాళ్ళైనా ఊరు వదిలిపోతున్నారు.